బాబా, ఓ బాబా, నేను రంగండి రంగండి బొమ్మల రంగండి వచ్చేసా. నీకోసం ఏమేం తీసుకొచ్చానో చూడు. ఆ ఆకు, రెండు ఆకులు, ఒకటి, రెండు, ఆ నీకిష్టమైన కొబ్బరికాయ, కొబ్బరి, తర్వాత మరమరాలు, మరమరాలు, అన్నీ నీకు ఇష్టమైనవే. బాబా నన్ను బ్రోవగరావా, నన్ను బ్రోవరావా, ఈ నైవేద్యం ఆరగించవా రా బాబా. నమస్కారం అమ్మా.
నమస్కారం. ఏమిటండి ఇవన్నీ?
నైవేద్యం అమ్మా, బాబాకి నైవేద్యం. త్వరగా రమ్మనండి, త్వరగా రమ్మనండి, రమ్మనండి, రమ్మనండి.
ఏమిటి మీరనేది? ఈ ఇంట్లో ఎవరు బాబా?
ఉన్నారమ్మా, ఇద్దరు బాబాలు బంగ్లాలో ఉన్నారు. ఈ బంగ్లాలో ఉన్నారు ఇద్దరు పిల్లలు బాబాలే, ఆయనే.
ఓయ్, ఏమన్నా ఈ బంగ్లాలో ఇద్దరు పిల్లలు ఉన్నారా?
అవునయ్యా.
నువ్వు పిచ్చివాడివి కదా అని మేం కూడా పిచ్చివాళ్ళం అనుకుంటున్నావా? ఈ బంగ్లాలో ఇద్దరు పిల్లలు లేరు, ఉన్నది సూర్య ఒక్కడే.
కాదయ్యా, ఇద్దరున్నారు, ఒకే రూపంలో ఇద్దరున్నారు. పోయిన వారం ఇద్దరు కలిసి వచ్చారు, నా ఇంట్లో కలిసి భోంచేశారు, భోంచేశారు.
ఏయ్, ఇద్దరున్నారంటున్నావుగా, ఏది పిలు చూద్దాం.
ఉండండి పిలుస్తాను. బాబా
ఏంటయ్యా ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా ఒక్కడే వచ్చి నిల్చున్నాడు, ఇంకో డాడీ
ఆగండి ఆగండి వస్తారు. బాబా ఆ రోజు కలిసి వచ్చారు కదా, ఇవాళ ఏమిటి ఒక్కడివే వచ్చావు? ఇంకో బాబాని కూడా పిలువు బాబా. కాని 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 పిలువు బాబా, పిలువు బాబా.
ఇంకోడు ఉంటేనే కదరా రావటానికి. అబద్ధం ఆడి మోసం చేద్దాం అనుకుంటున్నావా?
లేదయ్యా, నేను అబద్ధం ఆడటం లేదు, నిజమే చెప్తున్నాను. ఇద్దరు బాబాలు ఉన్నారు, ఇద్దరున్నారా?
ఏడు పిలవరా?
ఇద్దరున్నారయ్యా, నేను అబద్ధం చెప్పలేదయ్యా. ఇద్దరు బాబాలు ఉన్నారయ్యా. అయ్యా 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 బాబా
పిలవరా?
బాబా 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 బాబా.
బాబా వచ్చేసావా? సంతోషం బాబా. నేను చెప్పాను కదయ్యా, ఇద్దరు బాబాలు ఉన్నారని వచ్చేసారు, నన్ను కాపాడడానికి వచ్చేసారు నా బాబాలు వచ్చేసారు.
లక్ష్మి, ఈ ఇంట్లో సూర్యాల ఇంకోడు ఉన్నాడంటే నువ్వు నమ్మలేదు, ఇప్పుడే ఉంటావు. నేను చెప్పింది నిజమని నిరూపించాను.
అది
ఇక ఈ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, వస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, కొంచెం ఉండండి, తొందరపడకండి. ఎందుకు మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి?
రోషం ఉన్న ఏ మగాడైనా ఈ పనే చేస్తాడు. మన పిల్లాడిలాగే ఇంకో పిల్లాడు ఎలా ఎలా వచ్చాడు? నాకు తెలియకుండా వాడిని నువ్వు ఇంకెవరికో కనుంటావు.
అయ్యో, ఎంత పెద్ద అభాండం వేశారు. ఆ దేవుడు కూడా హర్షించడండి.
అలా అయితే వచ్చిన రెండో వాడెవడు చెప్పు.
నాకు తెలియదండి, నిజంగా తెలియదు. బాబా సాక్షిగా ఆ కుర్రోడు ఎవరో, ఇక్కడికి ఎలా వచ్చాడో నాకు తెలియదండి.
తెలియాలి, తెలుసుకోవాలి. ప్రతి తల్లి తన కన్న బిడ్డెవరో పరాయి బిడ్డెవరో తెలుసుకుని తీరాలి. ఇలా చూడు, నేను ఈ ఇంట్లోనే ఉండాలని నువ్వు అనుకుంటే మారు వేషంలో వచ్చిన ఆ పిల్ల పిశాచెవడో కనిపెట్టి ముందు వాడిని ఇంట్లోంచి బయటికి వెళ్ళగొట్టు. లేదా నీకు నాకు శాశ్వతంగా ఏ సంబంధమూ ఉండదు.
సూర్య, ఏ తల్లికి రాని పరీక్ష నీ తల్లికి ఇప్పుడొచ్చింది. నా బిడ్డ ఎవరనేది నాకే తెలియని స్థితి, దుస్థితి కాదా? నా మీద ఒట్టు, నేను పూజిస్తున్న బాబా మీద ఒట్టు. నా సూర్య రూపంలో ఇక్కడికి వచ్చింది ఎవరైనా సరే దయచేసి ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళలేదు నేను సజీవ దహనం చేసుకుంటాను.
ఆవేశపడకు, ఏ చెడు జరగదు.
మంచో చెడు ఆలోచించుకోవాల్సింది నేను, అది నాకు సంబంధించింది. నా కోసం ఎవరూ దిగులు పడక్కర్లేదు. అందుకని ఇక్కడ ఎవరు అవతారం ఎత్తనక్కర్లేదు.
ఇక్కడికొచ్చింది దుష్టదైవం కాదు, నీ ఇష్టదైవం.
ఒక భార్యకి భర్తే దైవం. ఆ దైవం ముందు వేరే ఏ దైవం గొప్ప కాదు.
నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది ఆ షిరిడి బాబానే కావచ్చు. నేను ఎవరిని లెక్క చేయను. వెళ్ళిపో, మమ్మల్ని వదిలి వెళ్ళిపో. నా సూర్యాన్ని వదిలి వెళ్ళు, వెళ్ళిపో. నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, వెళ్ళిపో, వెళ్ళిపో.
రావయ్యా రా. నిన్ను కూడా వాళ్ళు కొట్టి గెంటేశారా? నీకు కావాల్సిందే, నీకు కావాల్సిందేనయ్యా. రాముడిగా వచ్చావు, అడవికి పంపారు. కృష్ణుడిగా వచ్చావు, జైల్లోకి నెట్టారు. ఆంజనేయుడిగా వచ్చావు, తోకకి నిప్పంటించారు. శివోహం కూర్చున్నావు, భిక్షాటనం చేయించారు. ఎంత చేసినా నువ్వు మారవుగా. ఏదో విధంగా మనుషులందరికీ మంచి చెయ్యాలి, మంచి చెయ్యాలని నువ్వు అవతారం ఎత్తుతూనే ఉంటావు. నీకు ఇది కావాల్సిందే, ఈ శాస్తి కావాలి నీకు.
పుట్టడం తేలు గుణం, కొట్టడం మనిషి గుణం, భక్తరక్షణ దేవుడి గుణం. వచ్చిన పని పూర్తి చేయకుండా నేను వెళ్ళను.
అంతవరకు నువ్వు ఎక్కడుంటావు? ఇప్పుడు తన్ని తరిమేశారే ఆ బంగ్లాలోనేనా? పేరుకు మాత్రమేలే నువ్వు పకీరువి, కానీ బంగ్లా నివాసం బాగా మరిగావులే నువ్వు. సుఖాలకు అలవాటు పడ్డావు. నువ్వు ఇటువంటి గుడిసెల్లో ఉండవని నాకు తెలుసు, ఉండవులే.
ఎందుకుండను? భక్తులు ఎక్కడ ఉంటే ఆ చోటే నాకు దేవాలయం. నేనిక్కడుండడానికే వచ్చాను.
నాకు కావాల్సింది ఇదే.
సూర్యాని కాపాడటానికి వచ్చిన ఆ పిల్ల పిశాచిని ఇంట్లోంచి వెళ్ళగొట్టాం. ఇప్పుడిక మనం ఆలస్యం చేయకూడదు. ఇవాళే సూర్యాని పాతేయటానికి కొయ్యి తవ్వుతాను.
పొయ్యా వాణ్ణి గోతిలో పాతేయటం మన మోటివ్ కాదు.
అది బంగారాజుకు తెలియదా ఏమిటి? పార్ట్నర్ అనేది అగ్నిగుండం, అందులోకి వాణ్ణి తోసేస్తే సేఫ్టీగా బూడిద మన చేతికి వస్తుంది. అంతేనా partner?
You are right. ఇవాళే ఆ సూర్యగాడికి నా చేతిలో సజీవ సమాధి.
దేవుడు కోరేది భక్తి, ఆడది కోరేది ఐదోతనం, సేవకుడు కోరేది యజమాని యొక్క క్షేమం. నిన్ను పెంచినందుకు గాను నీ యజమానిని కాపాడాలనుకుంటున్నావు కదూ, దానికి దారి నే చెప్తాను.
పాపిష్టిదానా, గుడ్డిదాని అనుకుని నా తోబుట్టులా చూశాను. చివరికి నా కొడుకునే చంపాలని చూస్తావా?
అనిత, మన రహస్యం వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళని ప్రాణాలతో ఉంచకూడదు.
నీలమేఘ శ్యామల రూపా సాయి గానలోల గోకుల బాల సాయి గానలోల గోకుల బాల. ब्रह्म विष्णु महेश्वर तेरा रूप है। साई रामाय विद्महे आत्मा रामाय धीमहि तन्नो बाबा प्रचोदयात्। तन्नो बाबा प्रचोदयात्। तन्नो बाबा प्रचोदयात्।
बाबा तेरे चरणों में शरण लिया, शरण लिया। बाबा तेरे चरणों में शरण लिया। శ్యామల రూపా సాయి కానలోల గోకుల బాల సాయి కానలోల గోకుల బాల. वेद पुराण बाइबल में तेरा रंग है, ब्रह्मा विष्णु महेश्वरा तेरा रूप है। वेद पुराण बाइबल में तेरा रंग है, ब्रह्मा विष्णु महेश्वरा तेरा रूप है।
రాయ్!
శంకరా ఆలనేత్ర శూలధారి సాయి శంకరా, భస్మభూషితాంగ సాయి చంద్రశేఖరా, భక్త రక్ష ప్రియకరా సాయి శంకరా, భక్త రక్ష ప్రియకరా సాయి శంకరా, హర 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 శివ శంభో నటన శేఖరా, షిరడివాస సాయి దేవ సాయి శంకరా.
రానున్న గురు పౌర్ణమి నాడు నీకు మరణం తథ్యం. ఇది దైవ నిర్ణయం.
సాయి చంద్రశేఖరా, భక్త రక్ష ప్రియకరా సాయి శంకరా, హర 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 శివ శంభో నటన శేఖరా, హర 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 శివ శంభో నటన శేఖరా.
ఏమండి?
లక్ష్మి.